హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట మూడో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆ తర్వాత జానపద కళాకారులు వచ్చారు. దామోదర వర్మ గారి తాతగారి పేరు నుండి కనుక్కున్నారు. వారి భార్యల పేర్లు కనుక్కున్నారు. ఇక అందరి పేర్ల మీద అందంగా అప్పటికప్పుడే జానపదంలో పాటలు కట్టి చక్కటి ఆహ్లాదకరమైన సందర్భాన్ని మొదలుపెట్టారు. రాజ్మహల్ వంటి మహల్లులో రాకుమారుడు వంటి కృష్ణవర్మకు పెళ్ళికి లగ్గం పెట్టాలి. ఇష్టపడ్డ అమ్మాయి కావాలి. చక్కనన్న అమ్మాయి ఇక్కడే ఉంది, మరి విజయవాడ నగరంలోనా అంటూ ప్రశ్నలు. కుర్రాడికి పెళ్లి వేడుకలు జరగనున్నాయి, ముహూర్తాల పండగ అంటూ వారి తప్పట్లు తాళాలతో వారి పీపీలు ఒక రకమైన శుభ వాయిద్యాలు వాయిస్తూ అచ్చట ముచ్చట అంటూ పాటలు పాడి డాన్సులు వేసి జరిగే సందర్భాన్ని ఒక కథలాగా మలిచి మధ్య మధ్యలో పాటలు పాడుతూ డాన్సులు వేస్తూ దామోదర వర్మ గారి తాతల కాలం నుండి అందరి పేర్లు తలచి అందరినీ పొగిడి వారి వంశ ప్రతిష్టను చెప్పి గంటన్నర సమయం వరకు వారి వేడుకలు సరిపోయాయి. ఎప్పుడో అరవై ఏళ్ళ కిందటి చక్కటి పాత సాంప్రదాయాలను వెలుగులోకి తీసుకువచ్చారు దామోదర వర్మ గారు. అందరికీ ఆశ్చర్యంగాను ఆనందంగాను ఆ కళాకారుల విన్యాసాలు చూస్తూ నవ్వుతూ కేరింతలు కొడుతూ ఉన్నారు. ఒక్కటే నవ్వులు. రాజశేఖర్ నిలయంలో శ్రావణి ఆ వేడుకలు గీతిక వీడియో ఫోన్ ద్వారా చూస్తుంది. రాజా ఆమెకు తోడుగా ఉన్నాడు. దామోదర వర్మ గారు తన మనవడికి దిష్టి తీసి పాతిక వేల రూపాయలు వారికి బహుమానంగా ఇచ్చారు. ఇప్పుడు నుండి పెళ్లి జరిగే వరకు మీరు ఇక్కడ కనీసం నలుగురైనా ఉండి ప్రతిరోజు ఏదో సమయంలో గంట సేపు మీ పని మీరు చేయాల్సింది. ఆ తర్వాత మీకు సరైన నజరానా అందుతుంది అంటూ దామోదర వర్మ గారు మీసాలు తిప్పుకుంటూ చాలా చక్కగా చెప్పారు. వేద పండితులు ఇక ముహూర్తాలు పెట్టి లగ్నం కోసం అక్కడ అన్నీ సిద్ధం చేయమన్నారు. పట్టు పరదాలని పరిచారు. శ్రీనివాసరావు గారు దేవిక శ్రావణి యొక్క జాతకాన్ని పండితులకి ఇచ్చారు. పంతులకు తాంబూలం ఇచ్చి వారి పాదాలకు నమస్కరించుకుని కృష్ణవర్మ జాతకాన్ని అందించారు యశోద దంపతులు. కృష్ణవర్మ జాతకం చూశారు. దిగ్విజయంగా ఉంది. శ్రావణి జాతకం చూస్తున్న ఒక పంతులు గారు వేరే పంతులు గారితో తమ సంస్కృత భాషలో ఏవేవో చర్చిస్తున్నారు. ఆలోచనల్లో పడ్డారు పంతులు గారు. దామోదర వర్మ గారు అలా చూస్తూ ఉన్నారు. చిన్న పంతులు గారికి వచ్చిన అనుమానాన్ని పెద్ద పంతులు గారు నివృత్తి చేశారు. సరే అని ఇద్దరూ అనుకున్నారు. దామోదర వర్మ గారు మాట్లాడుతూ, ఏమిటి పంతులు గారు సంశయంగా ఉన్నారు అని అడిగారు. సంశయం ఏమీ లేదు. శ్రావణి గారి జాతక విషయంలో కొంచెం లోపం ఉంది. అది కూడా కొన్ని మహత్తరమైన ఔషధాల ఆకు గౌతమి తులసి పసరుతో చక్ర స్నానం చేస్తే సరిపోతుంది.
పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అంటూ నవ్వుతూ చెప్పారు పంతులు గారు. ఇక అంతకన్నా దోషాలు ఏమీ లేవంటూ ఇద్దరికి ముహూర్తాలు చూడడం ప్రారంభించారు. రవివర్మ నవ్వుతూ కాసేపు పంతులు గారు ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్కి కృష్ణవర్మకు గుండె జారి గల్లెంత అయ్యుంటదే, పెళ్ళి ఇప్పుడు కాదేమో అని అంటూ నవ్వుతూ అల్లరి చేశాడు. నాకు డౌటే, అలాగని చెప్పినట్లయితే వీళ్ళిద్దరు ఎక్కడికైనా వెళ్ళిపోయేవారంటూ నవ్వాడు దేవా. ఊరుకోండి అన్నాయిలు, సమయం దొరికిందని ఆడుకుంటున్నారు నన్ను. ఇద్దరూ మంచి హ్యాపీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. నాలాంటి వాడి బాధ ఎలా తెలుస్తుంది అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఎవరూ లేరు, మేమిద్దరమే అనుకున్న ఈ కుటుంబానికి రాజశేఖర్ నిలయంతో స్నేహ స్నేహ సంబంధాలు కుదరడంతో అసలు ఏ ఇబ్బందులు లేకుండా ఉంది అన్నారు. రాజశేఖర్ నిలయం వారి వైపు అందరి వైపు చూస్తూ పంతులు గారితో ముచ్చటగా చెబుతూ దామోదర వర్మ గారు, అంతా బాగానే ఉంది, ఇక లగ్న పత్రిక రాయడం మొదలు పెడుతున్నాము. మంగళకరమైన వాయిద్యాలు మొదలు పెట్టండి ఒకసారి అన్నారు పంతులు గారు. పసుపు కుంకుమ జానపదుల వారి గొప్ప సాంప్రదాయమైన పాట పాడడం మొదలుపెట్టారు. పసుపు కొమ్ము పెళ్లి కొడుకు, కుంకుమ పువ్వు పెళ్లి కూతురు, చిట్టాపట్టలేసుకుని భద్రాచలగిరికి వెళుతుంటే చుట్టాలు ఎదురొచ్చారు. అబ్బబ్బబ్బా అనుకున్నారు పసుపు కొమ్ము పెళ్లి కొడుకు. ఓహో కుంకుమ పువ్వు పెళ్లి కూతురు అంటూ చమత్కార ధోరణి పాట ఆనందంగా రసపట్టుగా పాడారు కళాకారులు. మంగళకరమైన వాయిద్యాలు వాయించారు. వేద పంతుల సైగ చేసేసరికి కాసేపు నిశ్శబ్దం ఆవరించింది. రెండు మూడు ముహూర్తాలు మంచివి ఉన్నాయి అంటున్న పంతులు గారి వైపు చూసి దామోదర వర్మ గారు, అన్నిటికన్నా నెంబర్ వన్ ముహూర్తం చూసి పెట్టండి, ఇబ్బంది లేదు అన్నారు. అయితే వెంటనే ఉంది అంటూ నవ్వారు వేద పండితులు. సరిగ్గా ఈ రోజుకి ఐదవ రోజు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ముహూర్త గడియాలని చెప్పారు పంతులు గారు. అలాగే రాయండి లగ్నపత్రిక అని చెప్పారు. రేపు పసుపు కొట్టుకునే కార్యక్రమం, ఆ తర్వాత పందిళ్ళ అలంకారాలు, వీరభద్రుడు జాతర, మీరు ఇవన్నీ జరిపించడానికి సిద్ధులు కదూ అన్నారు పంతులు గారు. సంసిద్ధులమే అన్నారు దామోదర వర్మ గారు. పెళ్ళి వద్దంటూ కాశీయేతరులు అబ్బాయిని ఒప్పించి, పెళ్లి ముహూర్తం అబ్బాయికి వినిపించి, అత్తమామల అబ్బాయికి తగ్గ నజరానాలు చెల్లించి ఆయనను సంతృప్తి చేయాలి కార్యక్రమాల్లో. పందాలు, విందులు, వినోదాలు, నాటకాలు, నాట్య కార్యక్రమాలు చేసుకోవచ్చు. తెలుసు కదా, పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకుకు పందెం పెడుతుంది. ఒక వస్తువుని దాచి అది కనుక్కోవాలని చెబుతుంది. అలా సందడిగా జరిగేవి ఇదివరకటి రోజుల్లో అన్నారు పంతులు గారు.
ఆ కార్యక్రమం తప్పక జరిపిస్తామని, ఏ కార్యక్రమాన్ని వదిలేదే లేదు అని కూడా ఇంకా అత్యంత రమణీయంగా ఆహ్లాదంగా నేటి కాలానికి తగ్గట్టుగా ఉత్సాహంగా జరిపించాలి అన్నారు దామోదర వర్మ గారు. కృష్ణవర్మ నవ్వుతూ ఉంటే వీడియోలో చూస్తున్న శ్రావణి కూడా సిగ్గుపడుతూ నవ్వింది. రాజశేఖర్ నిలయంలో రాజా కూడా అక్కతో ఉండి వీడియో చూస్తూ నవ్వుతున్నాడు. ఆ తర్వాత కోలాటాలు, ఇష్టమైన వారు సినీ పాట కచేరీలు పెట్టుకుంటున్నారు. మరుసటి రోజు ఆ అబ్బాయిని పెళ్ళికొడుకు చేయడం, శ్రావణిని పెళ్ళికూతురుగా చేయడం, ఆ అబ్బాయి తన స్నేహ బృందంతో ఆటలు ఆడి పాటలు పాడి అమ్మాయి ఇంటి దగ్గర దాకా వచ్చి ఆ అమ్మాయిని మెప్పించాలి. అప్పుడు అమ్మాయికి నచ్చితే అబ్బాయితో కలిసి ఆనందంగా అష్టకళ విద్యలను ప్రదర్శిస్తూ నాట్యం చేయవచ్చు. ఇక అటుపై మరుసటి రోజు వసంత స్నానాలు, ఆ తర్వాత పెళ్లి కూతురు ఆడవాళ్ళందరూ గోరింటాకు పెట్టుకోవడం. అదేనండి మెహందీ ఫంక్షన్ చేస్తున్నారుగా అదే. కానీ అలా మెహందీ ఫంక్షన్లోకి తెలియకుండా ఒకరు అబ్బాయి బృందంలో వారి చేతికి గోరింటాకు పట్టించుకోవాలి. అలా పెళ్ళికొడుకు పెట్టించుకుంటే ఇంకా మంచిది. పెళ్ళికొడుకుని గమనించి పట్టుకుంటే పెళ్ళికొడుకు విలువైన కానుకలు ఇవ్వాలి పెళ్ళికూతురు తరపు వారు ఏమి కోరితే అవి. ఆ తర్వాత మన నాటక కళామండలి వారితో ఏర్పాటు చేయించి నాటికలు, విందులు, వినోదాలు. ఆ మరుసటి రోజు పగలు ఇంటి నుండి కొంత దూరం నడిచి తర్వాత కారులో వెళ్ళవచ్చు. దేవాలయం కింద నుండి దేవత గుడికి కాలినడక ప్రయాణం. మార్గం అంతా పూలతో అభిషేకిస్తూ కాబోయే వధూవరులను కుర్రకారు అంతా డాన్సులు చేస్తూ ఇక హంగామా మీ ఇష్టం కొలది చేసుకోవచ్చు. తర్వాత మీ ఇంటి దేవతను కొలుచుకుని కృష్ణాలో స్నానాలు చేసి ఇంటికి వచ్చేయాలి. మరుసటి రోజు చక్ర స్నానాలు, ఆ తర్వాత ప్రధానం కార్యక్రమాలు, పానకం కార్యక్రమాలు, వివాహ మహోత్సవాలు, విందు వినోదాలు, సరదా సంగతులు చాలా చాలా ఉంటాయి కదా. ఇక అది మీ ఇష్టం అని చెప్పారు పంతులు గారు. లగ్న ముహూర్తం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి వచ్చింది. ఆ మరుసటి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం, అదే రోజు ఇలువెల్పు దర్శనం, మరుసటి రోజు దంపత తాంబూలాల కార్యక్రమాలు అన్నీ అన్నీ విశిష్టంగా చెప్పారు వేద పండితులు. మీరు చెప్పిన గౌతమి తులసి ఆకులు ఎక్కడ లభిస్తాయి అని అడిగారు శ్రీనివాసరావు గారు. మనకు అడవి ప్రాంతాలలో లభిస్తాయి, కొన్ని ప్రాంతాలు చెప్పారు పంతులు. తప్పకుండా అది మన గూడెం వాళ్ళను తెమ్మని నేను చెబుతానన్నారు దామోదర వర్మ గారు. ఇక ప్రతి ప్రతి కార్యక్రమానికి ముందే అన్నీ తెలుసు కాబట్టి ఎక్కడికక్కడ సిద్ధం చేసి ఉంచారు. పెళ్ళి కొడుకు పెళ్లి కూతురికి వస్త్రాలను ముందే సిద్ధం చేయించారు. నగలన్నీ కూడా ఏ విషయం హడావుడి పని లేదు. కానీ జరిగే వేడుకల్లో ముచ్చట్లే చూసుకోవాలి. కావలసినవన్నీ చేయటానికి కావలసినంత మంది ఉన్నారు దామోదర వర్మ గారికని.
అన్నీ విన్న శ్రావణికి సిగ్గు ముంచుకొచ్చింది. కృష్ణవర్మతో మాట్లాడాలి అనుకుంది. అనుకున్నదే తడవుగా శ్రావణికి ఫోన్ చేశారు కృష్ణవర్మ. ముహూర్తాల నిర్ణయం జరిగింది. రాజాతో నువ్వు ఇక్కడికి రావాలి, భోజన కార్యక్రమాలు ఉన్నాయని చెప్పారు కృష్ణవర్మ. వేద పండితుల దీవెనలు తీసుకోమన్నారు తాతగారు అని చెప్పిన కృష్ణవర్మ మాటలకు అలాగే అని చెప్పి శ్రావణి బయలుదేరింది. దేవుడి గదిలోకి వెళ్ళి వెలుగుతున్న దీపాలు చూసి దండం పెట్టుకుని బయలుదేరింది శ్రావణి రాజాతో. పెళ్ళిళ్ళు జరిగాయి కానీ ఇంత హంగామాగా ఇన్ని ఏర్పాట్లతో ఇంత అంగరంగ వైభవంగా చెయ్యాలి అన్న విషయాలు అస్సలు తెలియదు. ఇప్పుడు ఈ ముచ్చట్లు వేడుకలు వింటుంటేనే ఎంతో ఆనందంగా ఉంది. శ్రావణి ముఖం చూసిన రాజా నవ్వుకుంటున్నాడు. ఇప్పుడిప్పుడే మనసులో సిగ్గు, ప్రేమ కొన్ని విషయాలు అర్థమవుతూ ఉన్నాయి రాజాకి కూడా. ఈలోపు ఆనంద్ వచ్చారు. పంతులు గారు తీసుకురమ్మని చెప్పిన వస్తువులన్నీ తీసుకుని పదండమ్మా అంటూ శ్రావణిని రాజాని తీసుకువెళ్లారు. రాధికా నిలయం సందళ్ళ ఆనందాల అల్లరి పందిరి అయింది. మామూలుగా లేదు గొడవ. రవివర్మ, దేవ కృష్ణవర్మని ఆటలు పట్టిస్తున్నారు. ఫ్యాక్టరీ విషయాలు కూడా పెద్ద సీజన్ కాకపోయేసరికి అందరూ హ్యాపీగా వేడుకల్లో ఆనందాలు పంచుకోవాలనుకుంటున్నారు. అటు రవివర్మ కుటుంబం, శ్రీనివాసరావు గారి కుటుంబం. రవివర్మ ఒక చిన్న విషయం చెప్పాడు కృష్ణవర్మ చెవిలో. నవ్వేశాడు కృష్ణవర్మ. ఆనంద్ గారు వచ్చేసరికి శ్రావణి వాళ్ళతో అందరూ ఆనందంగా నవ్వుతూ తూలుతూ ఉన్నారు. ధరణి, గీతిక పంతులు చెప్పిన విషయాలు చెప్పి తెగ ముచ్చట చేశారు. అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. కృష్ణవర్మ గారు ఏరి అంటూ కళ్ళు వెతుకుతున్నాయి శ్రావణి కళ్ళు వెతుకుతున్నాయి. పంతుళ్ళకి భోజన ఏర్పాట్లు చూస్తున్నారు శ్రీనివాసరావు గారు, రవివర్మ, దేవ. ఎక్కడికి వెళ్ళారు కృష్ణవర్మ అనుకుంటూ ఉన్నది శ్రావణి. వెతుకుతూ ఉన్నాయి ఆమె కళ్ళు. ధరణి, గీతిక చెల్లెల వైపు చూసి అప్పుడే అమ్మాయి గారు పెళ్ళికొడుకు కోసం వెతుకుతూ ఉంటుంది అని నవ్వుకున్నారు. రవివర్మ దేవాకు చూపిస్తూ శ్రావణి వైపు చూసి నవ్వుతున్నాడు. ఎవరి సందర్భాలలో ఎవరి మాటల్లో వారున్నారు. రాజా తన తమ్ముడిని ఎత్తుకుని రవలి మురళి వాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. ఏమైపోయారు కృష్ణవర్మ గారు అనుకుని, తాతగారు కృష్ణవర్మ ఏరి అంటూ కాస్త సిగ్గుపడుతూ దామోదర వర్మ గారిని అడిగింది శ్రావణి. ఇందాక డాబా మీదకు వెళ్ళినట్లున్నాడమ్మా అన్నారు దామోదర వర్మ గారు. శ్రావణి అటు ఇటు చూసి ఎవరూ చూడడం లేదనుకుని పైకి వెళుతూ ఉంది.
అందరూ చూసి నవ్వుకున్నారు ఆ విషయాన్ని. పైకి వెళ్ళిన శ్రావణి ఉయ్యాల దగ్గర చూసింది, ఎవరూ లేరు. సిట్అవుట్ చూసింది, అక్కడా లేరు. ఎక్కడికి వెళ్ళారబ్బా అని లోపలికి వెళ్ళి చూస్తూ ఉంది. ఎక్కడా కనిపించలేదు కృష్ణవర్మ. ఫోన్ తీసింది, ఫోన్ రింగ్ అవడం లేదు. ఎక్కడికి వెళ్ళావు మిస్టర్ కృష్ణవర్మ అనుకుంటూ అక్కడే ఉన్న మంచం మీద కూర్చుంది శ్రావణి. పైకి లేచి కృష్ణవర్మ చిత్రపటం అక్కడే ఉంటే వెళ్ళి ఆ చిత్రపటం మీద చెయ్యి వేసి, ఎంత అందగాడివిరా, చూస్తుంటేనే మనసు నిండిపోతుంది అంటూ తన తలను అంత పెద్ద ఫోటోలో ఉన్న కృష్ణవర్మ గుండెల మీద తల ఆనించింది శ్రావణి. వెనకాలే వచ్చిన కృష్ణవర్మ ఆమెను హత్తుకున్నాడు. అరవబోయిన శ్రావణి నోరు మూసేశాడు కృష్ణవర్మ. అమ్మో ఏమిటది, భయం వేసింది అన్నది శ్రావణి సిగ్గుపడుతూ. అంత ధైర్యం ఎవరికి ఉంటుంది, నా కాబోయే పెళ్ళమని పట్టుకుని ధైర్యం అంటూ అల్లరిగా నవ్వాడు కృష్ణవర్మ. సిగ్గుతో కృష్ణవర్మ గుండెల్లో తలదాచుకుంది ఆనందంగా శ్రావణి. కృష్ణవర్మ గుండెల్లో అలా వాలిపోయింది శ్రావణి. కృష్ణవర్మ చేతులు అల్లరి పెడుతున్నా కాదు అనడం లేదు శ్రావణి. అందరూ ఇక్కడ ఉండి ఒక్కతే రాజశేఖర్ నిలయంలో ఉండడంతో ఆమె మనసు కృష్ణవర్మ కోసం విరహంతో పరితపించిపోతుంది. అందుకే ఆయన సన్నిధిలో ఉండిపోవాలనుకుంటుంది. ఏంటి అమ్మాయి గారు, ఏమి చేసినా మాట్లాడడం లేదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. మీరంతా ఇక్కడ ఉండి హ్యాపీగా ఉంటున్నారు, నేనొక్కదాన్ని అక్కడ ఉండడం నాకు చాలా బెంగగా ఉంది అంటున్నా శ్రావణి ముఖాన్ని పైకెత్తాడు కృష్ణవర్మ. శ్రావణి కళ్ళల్లో సన్నటి నీటి తెర. అలిగేవా? ఇన్నాళ్ళు లేని విరహం ఎందుకు ఇలా పట్టుకుని వేధిస్తుంది అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. మీకే మీ అందరి మధ్యలో ఆటపాట వినోదాల్లో ఆనందంగా ఉంటున్నారు, నేను ఒంటరిగా అలా ఉండాలి అంటే మీరే నాకు గుర్తుకు వస్తున్నారంటూ బొంగమూత పెట్టుకుంది శ్రావణి. శ్రావణి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ఆమె కళ్ళను ముద్దులతో ముంచెత్తుతూ ఉన్నాడు కృష్ణవర్మ. అల్లరి మీసాలు గుచ్చుకుంటూ ఉన్నాయి మగ మహారాజు గారు అంటూ నవ్వింది చెక్కిలి గిలి శ్రావణి. అలవాటు చేసుకోవాలి, ఇకపై ఈ మీసాలు గుచ్చుకుంటూనే ఉంటాయి ఎక్కడ పడితే అక్కడ, నాకు ఇష్టమైన చోట అంటూ ఇంకా అల్లరికి ఇంకాస్త ముందుకు వెళ్ళి మరీ మాట్లాడుతున్నాడు కృష్ణవర్మ. సిగ్గుగా ఉంది, అలా మాట్లాడకండి, మీ గుండెల్లో ఇలా ఉండిపోవాలనిపిస్తుంది అంటున్న శ్రావణి మాటలకు కృష్ణవర్మ, ప్రేమంటే ఇదేనేమో శ్రావణి, నిజంగా అందరి మధ్య ఉన్నా కూడా నిన్ను తలుచుకుంటూనే ఉన్నా, నువ్వు లేక విరహాన్ని అనుభవిస్తున్నాను, నవ్వుతున్నాను, ఆడుతున్నా పాడుతున్నా, కానీ ఎటు చూస్తే అటు నువ్వే, అంతా మనసంతా నువ్వే, నిన్నొక్క క్షణం కూడా వదలాలని నాకు లేదు అన్నాడు కృష్ణవర్మ. మోకాల మీద కూర్చున్న కృష్ణవర్మ చేసే అల్లరిని తట్టుకోలేకపోయింది శ్రావణి. వద్దు, అందరి ముందు నన్ను అల్లరి చేయొద్దు కృష్ణ, వదలండి అన్నది శ్రావణి. ఈ మాట అనడం లేదు అని ఇంత అల్లరి చేశాను, అలా నువ్వంటే నాకు ఆనందం అంటున్న కృష్ణవర్మ వైపు అలా చూస్తూ ఉండిపోయింది శ్రావణి. ప్రేమలో పడితే వాళ్ళకి లోకం ఏదీ తెలియదు, ఎవరు మాట్లాడుతున్నా వినపడదు, మన ఎదురు ఎవరున్నా కూడా తెలియదు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అవును, నాకు అలాగే ఉంది. చాలా వరకు మామూలు ప్రపంచంలోకి రావటానికి నన్ను నేనే గిచ్చుకుంటున్నాను. అప్పుడప్పుడు మీరెదురు ఉన్నట్లు కనిపిస్తూ కవ్విస్తూ ఏవేవో భావాలు అంటున్న శ్రావణి మాటలకు సంతోషంతో ఒక్కసారిగా శ్రావణిని పైకి లేపెత్తుకున్నాడు కృష్ణవర్మ. బరువు పెరిగేవా లేక నాకు ఓపిక తగ్గిందా అన్నాడు కృష్ణవర్మ అల్లరిగా. ఏంటి సరిగ్గా తింటున్నట్లేరు, మీ ముఖం చూస్తే తెలుస్తుంది అన్నది శ్రావణి బాధగా. నిజమే, ఏదో బెంగ, వెంటనే ఇద్దరం ఎటైనా వెళ్ళిపోవాలన్నట్లు తొందర. ఎదురుగా ఉంటే ఏం చేయాలో తెలియడం లేదు, లేకపోతే బాధ భరించలేమన్నట్టుగా ఉంది. ఆకలి కూడా తెలియడం లేదు అంటున్నా కృష్ణవర్మ ముఖం చూసి నవ్వేసింది శ్రావణి. ఒక్కసారి చక్కెర ముద్దు పెట్టుకోనా అన్నాడు కృష్ణవర్మ. శ్రావణి కాదనలేదు. ఎందుకని వద్దు వద్దు అని అనడమే లేదు, అలా అంటే మూడ్ మరీ పెరిగిపోతుందన్నాడు కృష్ణవర్మ చిలిపిగా నవ్వుతూ. బాగుంది, ఏమనాలో నాకే తోచకుండా ఉంది అంటూ నవ్వుతున్న శ్రావణిని దగ్గరికి తీసుకుని బుగ్గలపై ముద్దులు పెడుతున్నాడు కృష్ణవర్మ. బయట డోర్ శబ్దమైంది. కృష్ణవర్మ, నీ వాళ్ళందరూ నిందలు వేస్తున్నారు మాపై, వాళ్ళ అమ్మాయికి ఏమైనా అవుతుందేమో అని భయపడుతున్నారంటూ కొంటెగా నవ్వేశారు రవివర్మ. ఎవరూ అనలేదు కృష్ణ, అంతా మీ అన్నయ్య కావాలని అంటున్నారంటూ నవ్వింది ధరణి. లేదు, వీళ్ళిద్దరికీ ప్రేమించుకోకుండానే పెళ్ళిళ్ళు అయ్యాయని అంట, మీ ప్రేమను చూసి జెల్సీ పొందుతున్నారంటూ నవ్వింది గీతిక. ప్రేమించాలంటే మేము ప్రేమించుకోలేమా? ఏం చేశావు కృష్ణవర్మ చెప్పు, మేము కూడా అవే పనులు చేస్తాము అన్నాడు అల్లరిగా రవివర్మ. నాకైతే గుర్తులేదు, శ్రావణికి గుర్తుందేమో అడగండి అన్నాడు ఇంకా కొంటగా కృష్ణవర్మ. దేవా మాట్లాడుతూ ఏం జరిగిందో అడగాల్సిన అవసరమే లేదు అని అనగానే సిగ్గుపడిపోయింది శ్రావణి. దేవా, అందరూ ఇలా అల్లరి పెట్టాలని కంకణం కట్టుకున్నారా అన్నాడు కృష్ణవర్మ. అబ్బా, మంచి సన్నివేశంలో వచ్చామేమో కృష్ణ, కళ్ళల్లో కొంచెం కోపం కనిపిస్తుంది అంటూ నవ్వాడు దేవా. ఏం లేదన్నయ్యా, నేనేం చేశానో ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది అన్నాడు కృష్ణ. ధరణి గీతిక అలాగే చూస్తూ ఉన్నారు. అయ్య బాబోయ్, ఏం చేసి చూపిస్తాడో అని అనుకున్నారు ఇద్దరు కొంటగా. శ్రావణి వెంటనే వాళ్ళ అక్కల మధ్యకు వెళ్ళి నిలబడింది నవ్వుతూ. అదేం కుదరదు, మా తమ్ముడు ఏం చేశాడో చూపించాలి, మేము కూడా అది నేర్చుకోవాలి అన్నాడు రవివర్మ. చాలే ఊరుకోండి, ఇప్పుడు మీరు చేసే అల్లరి ఇదేనా? ఈ అల్లరికి కారణం నానమ్మ. కృష్ణవర్మ, మీరిద్దరూ ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారంటూ అల్లరి మాటలు మాట్లాడుతూ పెద్ద హంగామా చేసింది. దానికి తగ్గట్టు తాతగారు కూడా మరీ అల్లరి చేస్తున్నారు. ఇంకేముంది, వీళ్ళ బయలుదేరే డాబా మీదకు వీళ్ళ కోసం మేము వచ్చామంటూ నవ్వింది ధరణి. ఏం లేదన్నయ్య అంటూ కృష్ణవర్మ అక్కల మధ్య నిలబడ్డ శ్రావణి చేయి పట్టుకుని ముందుకు లాగాడు. హా తర్వాత అన్నాడు రవివర్మ. తర్వాత అన్నాడు దేవా. అస్సలు వీళ్ళిద్దరికి ఏమీ తెలియదు పాపం అన్నారు ధరణి గీతిక నవ్వుతూ. శ్రావణి సిగ్గులతో మొగ్గలాగా ముడుచుకుపోయిందని చెప్పాలి. ఇలా దగ్గరకు తీసుకున్నాను అన్నయ్య, ఏమీ లేదంటూ శ్రావణిని కావాల్సినంత అల్లరి చేస్తున్నాడు కృష్ణవర్మ. అల్లరి చేయాలని నిర్ణయించుకున్న తర్వాత నీ అల్లరిని ఎవరూ ఆపలేరు మిస్టర్ కృష్ణవర్మ అంటూ శ్రావణి మనసులో మురిసిపోయింది కృష్ణ గురించి. ఏమిటి మీరంతా కలిసి అమ్మాయిలను అల్లరి పెట్టాలని నిర్ణయించుకున్నారా? మా చెల్లెల్ని వదలడం వదలం మేము అన్నారు ధరణి శ్రావణి చేపట్టుకుని లాగుతూ. ఇదిగో నీకు తెలియదా, అసలే నీళ్ళు పోసుకుని ఉన్నావు. అలా పాపం ఆశగా దగ్గర అవుతున్న దంపతుల మధ్యకు ఎవ్వరూ వెళ్ళకూడదన్నారు రవివర్మ అల్లరిగా. దంపతులు కారుగా అన్నారు ధరణి గీతిక నవ్వుతూ. కాబోయే ప్రేమ జంట వారి మధ్యకు అస్సలు వెళ్ళకూడదు, అది ప్రేమ శాపం తగులుతుంది అన్నాడు రవివర్మ నవ్వుతూ. అసలు మీ అల్లరికి అంతే లేదు అంటూ ధరణి ఒక రకమైన భయంతో చెయ్యి వదిలేసింది. గీతిక అల్లరిగా పట్టుకునే ఉంది. కృష్ణవర్మ దేవా వైపు చూశాడు. సరే కృష్ణవర్మ, నువ్వేం చేస్తావో గమనించి మేము అదే చేస్తామంటూ దేవా గీతిక చేపట్టుకుని అలాగే దగ్గరకు తీసుకున్నాడు. అంతే, అన్నయ్య అలా చేసిన తర్వాత నేను అంటున్న కృష్ణవర్మ మాటలకు అమ్మో అబ్బాయిలు సామాన్యులు కాదన్నది ధరణి. ఈ బుగ్గపై ఒక ముద్దు, ఆ బుగ్గపై ఒక ముద్దు, రెండు కళ్ళపై రెండు ముద్దులు పెట్టానన్నాడు కృష్ణవర్మ. దేవా గీతిక బుగ్గల మీద కళ్ళ మీద ముద్దులు పెట్టి అలాగేనా కృష్ణ అన్నాడు అమాయకంగా ముఖం పెట్టి దేవా. ఇలాగేనా కృష్ణ అన్నాడు రవివర్మ సడన్గా ధరణి దగ్గరికి వెళ్ళి కళ్ళ మీద బుగ్గల మీద ముద్దులు పెట్టి. మీ పని ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత కూడా మాకు ఒక అవకాశం ఉంటుంది మధ్యలో, అప్పుడు చెప్తానన్నది ధరణి. అంతే అన్నయ్య అన్నాడు కృష్ణ. ఈయనతోటి దానికి బిల్డప్ ఎందుకు కృష్ణ అంటూ నవ్వారు రవివర్మ దేవ. మీరేమనుకున్నారు అన్నాడు కృష్ణవర్మ ఏమీ ఎరగని వాళ్ళ ముఖం పెట్టుకుని. మేము ఇంకేదో ఇంకేదో అనుకున్నామన్నారు రెండుసార్లు ఒత్తులు పలుకుతూ రవివర్మ దేవ. అంతకు మించిన పనులు ఏమీ చేయకూడదు పెళ్లి కాకముందు అన్నారు ధరణి గీతిక. అది మనలాంటి వాళ్లకు, ప్రేమించుకున్న వాళ్ళకు అలాంటివేమీ ఉండవు అని ఎప్పుడో నిరూపించి ఉంటాడని కృష్ణవర్మ అన్నాడు నవ్వుతూ రవివర్మ. అంత లేదు, అంతకు మించి నేనేమీ చేయలేదన్నాడు కృష్ణ. ఆ గుర్తుకొచ్చింది అన్నయ్య అంటూ మోకాల మీద కూర్చుని అల్లరి చేయబోయాడు కృష్ణవర్మ. అంతే, శ్రావణి పరుగున కిందకు వెళ్ళిపోయింది సిగ్గుతో నవ్వుతూ. అమ్మయ్యా తప్పించుకుంది పదండి అని ధరణి గీతిక చేపట్టుకుని కిందకు వెళ్ళిపోయారు.
అబ్బా, ప్రతిరోజు ఒక పండగలా అల్లరి అల్లరి చేయాలి కృష్ణ. సాంప్రదాయాలు పాతవైనా కూడా కొత్తదనం కూడా చూపిద్దాం మనం అన్నాడు దేవా. అమ్మాయిలతో ఆటలు ఆడి ఓడించాలి, వాళ్ళు ఓడిపోయినప్పుడు మనం చెప్పిన పనులు చేయాలి. మళ్ళీ రాదు మరో ఛాన్స్లు అంటూ నవ్వాడు రవివర్మ. మనము ప్రతిరోజు కలర్ సెట్ చేసుకుందాం స్పెషల్ ప్రోగ్రాం కింద అంటూ నవ్వాడు దేవా. తప్పకుండా అన్నాడు కృష్ణవర్మ. సినీ పాట కచేరీకి నా ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళు ఉన్నారు. హీరో హీరోయిన్స్ వాళ్ళని పిలిపిద్దాము. కొత్తగా సినీ ఫీల్డ్లోకి వచ్చారు, సూపర్గా డాన్సులు వేస్తున్నారని పేరు తెచ్చుకున్నారు కదూ అన్నాడు కృష్ణవర్మ. అబ్బా, హీరోయిన్ల దగ్గర చూడడం భలే ఉంటుంది అన్నాడు దేవా. ఉంటుంది ఉంటుంది, మీ వెనకాలే నేనున్నాను, అప్పుడు ఉంటుంది మీ పని అన్నది గీతిక వచ్చి నవ్వుతూ. అయ్యే బాబోయ్, నా వెనకాలే ఉందని చెప్పవే కృష్ణ అంటూ నవ్వాడు దేవా. కృష్ణకు ఇప్పుడు ఏది కనిపించదు, అతనికి ఒక్కటే కనిపిస్తుంది. అందుకే నిందలు పెళ్ళికొడుకు మీద వేయకూడదు, మనమే చూసుకోవాలి ఏ కష్టాలైనా ఈ పది రోజులు. ఆ తర్వాత ఈ అందమైన రామ రామచిలకలు ఎక్కడికో ఎగిరిపోతే హనీమూన్ ట్రిప్పులకంటూ నవ్వాడు రవివర్మ. చాలా సందడిగా ఆనందంగా నవ్వుకుంటూ కిందకు దిగారు అందరూ. జానపదల వాళ్ళను దామోదర వర్మ గారు అడగడంతో వారు చక్కగా బావమరదలు అన్న పాటకు అందంగా వారి లెక్కలో డాన్సులు వేస్తున్నారు. అత్తింటికి వెళ్ళాను కృష్ణమూర్తి, బావలేడనుకున్న కృష్ణమూర్తి, నేరని నేర్పరి కృష్ణమూర్తి, మర్దలే వచ్చిందే కృష్ణమూర్తి అంటూ సరదా సందడిగా అల్లరి పాటలు అందుకున్నారు జానపదం వాళ్ళు. దామోదర వర్మ గారు చాలా సందడి చేస్తూ ఆనందంగా ఉన్నారు. దుర్గమ్మ గారికి కూడా చాలా ఆనందంగా ఉంది. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఆసక్తిగా వింటూ నవ్వుతూ ఉన్నారు. కుర్ర వయసు వాళ్ళు కొంటె చూపులు ఎవరికి తగలాలో వారికి తగులుతూ అందరికీ ఆనందాన్ని పంచుతూ ఉన్నాయి. రేపు పసుపు కొట్టే కార్యక్రమాలకు అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉండాలి. ముందు యశోద ఇక్కడ పేరంటాలతో పసుపు కొట్టించే కార్యక్రమాలు మీరు చేసిన తర్వాత రాజశేఖర్ నిలయంలో పసుపు కొట్టడం జరుగుతుంది. ఆ వేడుకలకు కావాల్సిన అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి ఇప్పుడే అన్నారు దుర్గమ్మ గారు. అవును, పంతులు గారు చెప్పిన విషయాలు గుర్తున్నాయి. అందుకు తగ్గ ఏర్పాట్లు అన్నీ కూడా ఎప్పుడో సిద్ధం అయిపోయాయి అన్నారు దామోదర వర్మ గారు. శశిభూషణ్ దంపతులు వెళ్ళేటప్పుడు ఆనందంగా వెళ్ళారు. వారికి బట్టలు, వెండి కుంకుమ భరణ, ముత్యాల దండలు, అన్ని రకాల పండ్లు, స్వీట్స్ అన్నీ కూడా పంపించారు దామోదర వర్మ గారు వారితో. జానపదుల వారి పాట వింటూ అల్లరిగా నవ్వాడు కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి. శ్రావణి అందంగా నవ్వేసింది వారిద్దరిని చూసి. రవివర్మ, ధరణి, దేవా, గీతిక నవ్వుతూ ఉన్నారు. అందరినీ చూసి దుర్గమ్మ గారు తెగ మురిసిపోయారు.
రాధికా నిలయం కన్నుల పండగ విద్యుత్ దీపాలతో తెల్లవారుజామున నాలుగు గంటలకే సిద్ధమైపోయింది. దామోదర్ వర్మ గారి హడావుడి అంతా ఇంతా కాదు. పసుపు కొట్టే కార్యక్రమం తూర్పు మేళం వాళ్ళని పిలిపించారు దామోదర్ వర్మ గారు. పసుపు జాతర, పసుపు కొట్టే కార్యక్రమం వారు చాలా అద్భుతంగా చేస్తారని నానుడి. ఆ విషయం దామోదర్ గారికి కూడా తెలుసు. మొత్తం నూట ఒక్క మంది అమ్మవారి రూపాలు అన్నట్టు వస్తారు ఆ తూర్పు పేరెంటాలు. ఒకరు కట్టిన రంగు చీర మరొకరు కట్టరు. అందరూ ముప్పై ఐదేళ్ళు దాటిన పేరెంటాలు. పసుపు జాతర కార్యక్రమం పసుపు కొమ్ములు అన్నీ కూడా అక్కడ నూట ఒకటి అమ్మవార్ల సంఖ్యగా తీసుకుని నూటొక్కటి ఇత్తడి గిన్నెలలో పసుపు కొమ్ములను లైన్గా పెట్టారు. రాధికా నిలయంలో కృష్ణ పూజలు ఎప్పుడో పూర్తయ్యాయి. కృష్ణవర్మతో శుభారంభంగా కృష్ణకి పూజలు చేయించారు. వెన్నముద్దలు, పాలు, పెరుగు, జున్ను, మిఠాయి, పాలతో చేసే రకరకాల పదార్థాలతో కృష్ణయ్యకు పలహారాలు పెట్టారు. పసుపు పచ్చని పూలతో అలంకారం చేశారు. అత్యంత సుందరంగా ఉంది పూజా మందిరము. దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నది ఆ వెన్న దొంగ కృష్ణుని సౌందర్యం. యశోద పెద్ద అంచున్న పసుపు పచ్చని పట్టుచీర కట్టి పట్టుబట్టలతో సిద్ధమైన నారాయణరావు గారిని తో కలిసి కృష్ణవర్మతో కృష్ణయ్య పూజలో పాల్గొన్నారు. పని వాళ్ళు ఎక్కడ కావాల్సిన వస్తువులు అక్కడ అడగకుండానే సిద్ధం చేస్తున్నారు. దామోదర్ వర్మ గారు నియమించిన వారు వాళ్ళంతా రాధికా నిలయం భవంతి ముందున్న పెద్ద ఖాళీ స్థలంలో బంతి పూలు, చామంతి పూలు, రకరకాల పసుపు రంగు పువ్వులతో అలంకరణలు చేశారు. అక్కడ రోలు రోకళ్ళు సిద్ధం చేశారు. తూర్పు పేరంటాలు నూట ఒకటి మంది కలిసి అక్కడ కావాల్సిన విషయాలను చక్కగా చూస్తున్నారు. రోలుకి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించారు. యశోద గారి పూలతో రోలు మధ్య భాగంలో చక్కగా అలంకరించారు. గణపతి పసుపు ముద్ద చేసి పూజను బ్రాహ్మణుడు చెప్పిన విధంగా పూర్తి చేశారు. పందిరి పందిరి గుంజపాతి కొబ్బరాకులు పందిళ్ళు వేస్తున్నారు. కొబ్బరాకులతో చిలకలు, పువ్వులు, రకరకాల బొమ్మలు అందంగా తయారు చేసి వేలాడదీస్తున్నారు ముచ్చటగా. సమయం చూస్తూ ఉన్నారు. ఈ లోపు మంగళకరమైన పసుపు మహోత్సవ తూర్పు మేళం మొదలైంది. ఇందుకు తగ్గట్టు పాటలు పాడడం కూడా మొదలు పెట్టారు ముత్తైదువులు. ఆనంద్ దంపతులు, గీతికా దంపతులు, ధరణి దంపతులు, అంబికా దంపతులు అందరూ వచ్చారు. పసుపు పాటలు, పేరంటాల పాటలు మొదలుపెట్టారు తూర్పు ముత్తైదు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.